ఇప్పుడు అస్సలు సైలెంట్గా ఉండేదే లేదు, ఎప్పుడు ఏడ్చుకుని అంటాడు. బ్యాడ్ బాయ్ అయిపోతున్నాడు రోజు రోజుకి. ఫస్ట్ ఎవరికైనా కావాలని చెప్పండి, మళ్ళీ ఎక్కి ఇచ్చేస్తాను, తీసుకొని కుందరు. కానీ
తల్లి నువ్వేనేంటి? చిన్న మూత వేసుకుని పుట్టింది నువ్వేనేంటి? Bye bye. Wow, నీకు bye.
Hello everyone, welcome back to my channel Durgadhana double eight two. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేనైతే వంట అయితే చేయట్లేదు, ఎందుకంటే ఈరోజు ఊర్లో వినాయకుని నిమజ్జనం అయితే జరుగుతుందనమాట. ఇక్కడే భోజనాలు పెడతారు పెడతారంట. సో మేము ఉండే దగ్గరలోనే, అందుకని ఈరోజు ఇక్కడ ఎవరు వంట చేసుకోవద్దు, మధ్యాహ్నం ఇక్కడే లంచ్ అని చెప్పేశారనమాట భోజనాలు. అందుకని ఈరోజు నాకు ఒక పెద్ద పని అయితే వదిలేసింది, మధ్యాహ్నం ఇంకా భోజనాలు అక్కడేని. అందుకని ఈరోజు ఇంకా వంట ఏం చేయలేదనమాట. మా లక్కీతో అలా ఆడుకుంటున్నాను. నా వరకు కొంచెం పెట్టాను మార్నింగ్ సెక్షన్ వరకు అనమాట.
తల్లి నువ్వేనేంటి? చిన్న మూత వేసుకుని పుట్టింది నువ్వేనేంటి? లక్కీ, పండు మూత వేసుకుని పుట్టింది నువ్వేనేంటి? లక్కీ లక్కీ, చిన్న మూత నీదేనేంటి? చిన్న మూత నీదేనేంటి? నీదేనేంటి? చిట్టి మూత వేసుకుని పుట్టింది నువ్వేనా? నువ్వేనా చిట్టి మూత వేసుకుని పుట్టింది? లక్కీ లక్కీ, చిట్టి మూత వేసుకుని పుట్టింది నువ్వేనా? నువ్వేనా చిన్న మూత పుట్టింది నువ్వేనా? నువ్వేనా? మో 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 కోపం చర్చిస్తున్నావు. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. పండు తల్లి బాయ్, చిట్టి తల్లి బాయ్, చిట్టి తల్లి బాయ్. పప్పిచ్చి పప్పిచ్చి పప్పిచ్చి. చిట్టి మూతేసుకుని పుట్టింది నువ్వేనా లక్కీ? లక్కీ మా బాయ్ బాయ్. కింద పడిపోయింది, కింద పడిపోయింది. నువ్వు బ్యాడ్ బాయా గుడ్ బాయా? గుడ్ బాయా బ్యాడ్ బాయా? గుడ్ బాయ్ అయితే ఆమ్ తింటది. Bye bye bye. Wow, నీకు బాయ్ చెప్పడం వచ్చింది. అమ్మో my God, నీకు బాయ్ చెప్పడం వచ్చింది నాన్న. బాయ్. లక్కీకి బాయ్ చెప్పడం వచ్చింది. బాయ్. అమ్మో అమ్మో అమ్మో, లక్కీ పెద్దడైపోయాడు, బాయ్ చెప్పడం వచ్చేసింది లక్కీకి. బాయ్ బాయ్ మమ్మ మమ్మ బాయ్ మమ్మ మమ్మ బాయ్ మమ్మ.
మమ్మ బాయ్, మమ్మ మమ్మ బాయ్ చెప్పు. మమ్మ బాయ్, మమ్మ బాయ్, మమ్మ బాయ్, మమ్మ. ఆమె తిని కాకి పిల్లి తినేస్తుందట. బాయ్ మమ్మ. ఇలా ఉయ్యాల ఊపుతూ పెట్టేసి తినేస్తాడు. ఇప్పుడే పెరుగన్నం తింటున్నాను నేను, కొంచెం పెట్టిస్తే తినేస్తున్నాడు. అదే అదే బాయ్ లక్కీ బాయ్. కాకి వస్తుంది, కాకి కాకి వస్తుంది, నీ ఫ్రెండ్ వస్తుంది కాకి. కాకి చిలా నువ్వు తింటావు? కాకి చిలా చెప్పు, కాకి చిలా, కాకి చిలా. Lucky bye.
బాబోయ్ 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 బాబోయ్. మా ఇద్దరు పాడతాం ఏంటి?
ఏ డాన్స్ చేస్తున్నావు lucky, lucky Lucky dance చేస్తున్నావా?
బాబోయ్ bye bye bye. ఇటు కాసి వచ్చి
గేట్లు రావు, గేట్ వేసాను, లాక్ చేసాను.
ఇటు కాసి వచ్చి చేస్తాడు ఆడని.
రా ఇంటికి వచ్చి, ఇంటికి రా. ఎప్పుడు నీ దగ్గర ఉండాలేంట్రా? వెళ్తుంది మా అమ్మ ఇంటికి వెళ్తుంది, వెళ్ళిపోని. ఇంకా కిందింటి మా అమ్మగారు మార్నింగ్ నుంచి ఎక్కువ టైం అనమాట బాబుతో ఆడుకోవడానికి అనేది వస్తారు పైకి. అలా ఇంక బాబుతో
అతను వెళ్ళిపోతుంటే ఆ ఇరుక్కు సైడ్ నుంచి ఏమి చూసేస్తాడు.
చూడు, నేను రాను వచ్చేసి తీయ.
ఎవరన్నారు లెక్క అక్కడ వెళ్ళిపోయింది లేదు, మా అమ్మ వెళ్ళిపోయింది లేదు. రా చింతల్లి, గుండు గుండు బాబు, గుండు బాబు అక్కడ ఎవరు లేరు, ఇంకా అటే చూసుకుని ఉంటాడు. ఇప్పుడు అస్సలు సైలెంట్గా ఉండేదే లేదు, ఎప్పుడు ఏడ్చుకుని ఉంటాడు. బ్యాడ్ బాయ్ అయిపోతున్నాడు రోజు రోజుకి. ఫస్ట్ గుడ్ బాయ్లో సైలెంట్గా ఉండేవాడు, ఇప్పుడు అలా లేదు, మొత్తం అల్లరిగా అయిపోయింది, బ్యాడ్ బాయ్. ఎవరికైనా కావాలని చెప్పండి, మా లక్కీని ఇచ్చేస్తాను, తీసి కొనుక్కుందరు. కానీ వెళ్ళిపోతే వాళ్ళ ఇంటికి లక్కీ కొనుక్కుంటారట వాళ్ళు. ఇచ్చినా నీకు లక్కీ, ఇచ్చినా నీకు? వెళ్ళిపోతావా? ఎంత అంత అల్లరి కాదు, మొత్తం అల్లరి చేసుకునే ఉంటాడు.